నేను మీకు బలం, మీరు నాకు బలం. ఎందుకు బలం అనేది నేను చెప్తాను. దయచేసి అక్కడంతా భోజనానికి కూర్చొని రెస్ట్ తీసుకుంటున్న అక్కలందరూ ఒక్క పది నిమిషాలు మీరు నాకు టైం ఇస్తే, నా పదవి బాధ్యత ఉన్నంతకాలం ప్రతి ఒక్కరూ ఇక్కడ నాయకులే. రాజకీయ నాయకులకు నాయకులకు చాలా తేడా. రాజకీయ నాయకులకు లబ్ధి ఏం కురుస్తుంది, ఏం వస్తుంది, ఎంతమంది బలం నిరూపణ. కానీ నాయకత్వ లక్షణం ఏంటంటే మనమంతా ఒక్కటే, అక్కడ ఇక్కడ ఎక్కడ కూర్చున్నా మనం నాయకులమే. ఇది మనం గ్రహించాలి. ఆ గ్రహిస్తూ మనల్ని మనము గౌరవించుకుంటూ ఇక్కడ ఏదో చెప్పడానికి వచ్చారు, ఏమో చేయడానికి వచ్చారు అనేది కాకుండా మనమందరం ఒక తాటి పైన ఉండి పని చేయాలి, పని చేయించాలి, పని నేర్చుకోవాలి. ఈ మూడు విధానాలు ఇంప్లిమెంట్ చేయడం కోసం నేను వచ్చాను. నేను ఇక్కడ గంపలగూడెం అనే విలేజ్ నాకు సన్మానం చేస్తుందని ఇంత దూరం రాలేదు. ఇక్కడ ఎంతమంది వస్తారు అని అడిగాను నేను నాకు ఇన్వైట్ చేసిన పెద్దలకు. ఒక వెయ్యి మంది దగ్గర వస్తారన్నారు. కానీ సంతోషం, రెండు వేల మంది వరకు వచ్చారు. ఒక వెయ్యి మందికి నేనేంటో తెలియాలి అని చెప్పడం కోసం నేను ఇంత దూరం వచ్చాను. సన్మానాలు గొప్ప కాదు. ఈరోజు తింటే రేపటికి అరిగిపోయే వనభోజనం ఇది. వనభోజనానికి వెళ్ళారన్నారు, వాళ్ళింటికే వెళ్ళాను, నీళ్ళు తాగేసి వచ్చాను. అవునా, ఓకే, నేను కూడా అక్కడికే వెళ్తున్నాను అన్నాను. ఆ ఇంటి అమ్మాయి చెప్పింది, మా ఫ్యామిలీస్ ఐదు మంది ఉన్నారంటే ఎవరు లేరు ఇక్కడ, అందరూ వనభోజనానికి వెళ్ళారని. మధ్యలో దారిలో ఒక ఇంటికి వాటర్ తాగడానికి వెళ్ళాను. సో ఇక్కడున్న పెద్ద చిన్న సంఘ నాయకులకు, రాజకీయ నాయకులకు పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నా గురించి ఒక్క నిమిషం చెప్తాను. నా పేరు సావిత్రి, నేను ఒక న్యాయవాది, అడ్వకేట్. మా సైడు నా రాయలసీమ వకీల్ అంటారు, అంటే కొన్ని చోట్లలో ఒక నేను న్యాయవాదిని. నేను కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తిని. నా చదువు రాయలసీమలోనే జరిగింది. ఎస్వి యూనివర్సిటీలో పీజీ వర్క్ చేశాను. ఆఫ్టర్ that నేను ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం అంతా ఎస్కే యూనివర్సిటీ చేశాను. నేను మొదట ప్రసంగం మొదలుపెట్టిన వెంటనే జై శ్రీరామ్ అన్నాము. ఎందుకన్నాము? వారధి కట్టడానికి సమయం ఆసన్నమైంది, వానరుల స్పష్టమైన మీనింగ్ అర్థం చెప్పింది. ఈ వనభోజనం వనంలో పెట్టారు, చాలా సంతోషం. ఎందుకంటే ఇది న్యాచురల్. ఆర్టిఫిషియల్గా మనం ఫంక్షన్ హాల్స్ తీసుకుంటే ఈ ఈ ఆనందం రాదు. మనం నేచర్ని గౌరవిస్తూ నేచర్లో ఈ ప్రోగ్రాం పెట్టినందుకు ఈ తోటమాలి ఎవరైతే ఉన్నారో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనం ఒక ఊరిలో ఒక పెద్ద కొండ చిలువ ఉంది. కాన్సన్ట్రేట్ అమ్మా ప్లీజ్ మేడం, కొంచెం ఇట్లా వస్తే మీరు చూస్తే, చెప్పాను కదా మీరు నా బలం, నేను మీ బలం. నా కోసం కొంచెం టైం ఇస్తే నా పదవి బాధ్యత ఉన్నన్ని రోజులు నేను టైం మీకు కేటాయిస్తా. అంటే ఎన్ని రెట్లు మీరు ఎక్కువగా పొందుతారు నా నుండి బెనిఫిట్ చెప్పండి. ఒక కొండ చిలువ ఒక ఊరిలో ఉంది. అక్కడ దూరంగా ఇలా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఆ కొండ చిలువ చూసి, అయ్యో పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు, ఆనందం ఆనందంగా ఫ్రెండ్లీగా అందరూ, నన్ను మాత్రం చూసి అందరూ భయపడుతున్నారు, ఏ ఆ పక్క వెళ్ళొద్దంట్రా కొండ చిలువ ఉంది అని చెప్తున్నారు, ఏంటి నాకు ఈ జన్మ అని ఆ కొండ చిలువ బాధపడిందంట. బాధపడి అక్కడ వెళ్తున్న ఒక గురువు గారు అటు దారిలో వెళ్తున్న గురువుకు ప్రశ్న అడిగిందంట, స్వామి వాళ్ళు ఎంత ధన్యం చేశారు, పిల్లలు ఎంత బాగా ఆనందంగా ఆడుకుంటున్నారు, నేను చూస్తే చెట్టు పైన మూల కూర్చొని చూస్తూ ఉన్నా, నాకు ఏంటి ఈ జన్మ, మీరు దీంట్లో ఎవరు కొండ చిలువ ఎవరు పిల్లలు అనేది మనకు మనము ఆలోచించుకోవాలి అని ఆ గురువుకు అడిగితే ఆ గురువు చెప్పారంట, అరే పోయిన జన్మలో చేసిన కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు కొండ చిలువ అయ్యావు, నువ్వు పాపాలు చెయ్యకు, మంచిగా ఉండు, ఎవరిని కొరకకు హింసించకు, నీకు మంచి జన్మ వస్తుందని పాపం అతని దారిన అతను వెళ్ళాడు. అప్పుడు కొండ చిలువ అని ఏమనుకుంది, అరే నేను మంచి పనులు చేయాలా, అప్పుడే నాకు మంచి జన్మ వస్తుంది అనేసి ఎవరిని కొరకకుండా ఊరికే చూస్తూ ఉంది. అప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడు ఆ పిల్లలు ఆడుకున్న పిల్లలు ఏం చేస్తున్నారు? సార్ వాయిస్ క్లారిటీ ఉందా? లాస్ట్ వరకు వినిపిస్తుందా? రీసౌండ్ ఏమన్నా? అప్పుడు ఆ పిల్లలు, ఇదేంటి కొండ చిలువ చాలా సైలెంట్గా ఉంది, దాని కూరలు ఉన్నాయో లేదో, అది ఏం బయటకు రావడం లేదు, దాని పండ్లు అవన్నీ సైలెంట్గా ఉంది, అసలు ఇది బతికిందా చచ్చిందా అని ఒక రాయి వేసాడు ఒకడు. కానీ స్వామి ఏం చెప్పాడు, ఎవరిని కొరకొద్దు మంచిగా ఉండని చెప్పాడు. పాపం మా కొండ చిలువ ఏమనకుండా సైలెంట్గా ఉంది. ఇంకొకటి రాయి వేసాడు, ఇంకొకటి రాయి వేసాడు, పది మంది ఆడుకున్న పిల్లలంతా రాయేశారు. ఓకే, రాయేసి ఆయ్ దీనికి రక్తం వచ్చింది సచ్చిందిలే అని ఆ పిల్లలు ఇంటికి వెళ్ళిపోయారు. రివర్స్ జర్నీలో ఆ స్వామీజీ వెళ్తూ మూలుగుతూ ఉంది ఆ పాము. ఏంటి ఈ పాము పోయేటప్పుడు బాగానే ఉంది కదా, ఇందే అంత దెబ్బలు తగిలి రక్తగాయాలైనా ఏం జరిగింది దీనికి అని వెళ్ళి, ఏంటి నీ పరిస్థితి బాగానే ఉన్నావు కదా అని అడిగింది. ఆ స్వామి అడిగారు. అప్పుడు ఆ కొండ చిలువ అన్నది, మీరే కదా స్వామి తప్పు చేయకూడదు, ఎవరిని కొరకకూడదు, పుణ్యం చేస్తే మళ్ళీ నాకు మంచి జన్మ వచ్చి నేను కూడా మానవ జన్మ ఎత్తుతాను, అప్పుడు నాకు బాగా పవర్ వస్తుంది, ఆడుకుంటానని మీరే కదా చెప్పారు, అందుకని నేను ఎవరు కొరకలేదు అని. అప్పుడు స్వామి చెప్పాడు, నీవు సైలెంట్గా ఉన్నంత వరకు ఆ పిల్లలు ఏదైతే ఉన్నారో నిన్ను రాళ్లతో కొట్టారు, దెబ్బలు తగిలినాయి. నిన్ను కొరకొద్దు అనవసరంగా అని చెప్పాను, కానీ నీ సహజత్వము బుస్ అనే నీ సహజత్వాన్ని నువ్వు కోల్పోతే నువ్వు చచ్చిపోతావు. బుస్ అనే సహజత్వం నీకు ఎప్పుడైతే ఉందో అక్కడి నుండి అన్ను నీకు దరిదాపుల్లో ఉన్న పిల్లలు దూరం పారిపోతారు. ఒక లీడర్గా మనం ఎదగాలి అని అంటే మనలో ఉన్న గౌరవాన్ని బుస్ అనే సౌండ్తో బయటకు తీస్తేనే ఆ మనిషి లీడర్గా ఎదుగుతాడు. లేదు మనం ఎవరికి లేదు అందరికీ అనుకూలంగా ఉంటామంటే చెట్టు పైన కూర్చున్న పాములాగా అందరితో తన్నులు తింటూ కూర్చుంటాం, కాదంటారా? మనకుండే సహజత్వాన్ని మనం బయటకు తీయాలి. ఒక లీడర్గా మన రజకులు, రాష్ట్రంలో రజకులు ఎందు ఎంతమంది ఉన్నారు, ఏ పార్టీ అని అంటే ఇలా వేళ్లలో చెక్ పెడతారు. ఎందుకు? ఒక రెడ్డిస్ అంటే ప్రతి ఊర్లో పెట్టేస్తారు, ఒక కమ్మ అంటే ప్రతి ఊర్లో పెట్టేస్తారు, ఒక వైశ్య అంటే చెప్పేస్తారు. కానీ రజకులకు ఎందుకు ఐడెంటిఫై రావడం లేదు? రాజకీయంగా ఎందుకు భవిష్యత్తు లేదు? మన సహజత్వాన్ని మనం కోల్పోయాం, కోల్పోతూనే ఉన్నాం. ఒకసారి సమాజానికి ఎదురుగా నిలబడి నాకేం కావాలో అని, నీకు నీకేం కావాలా, నా కుల కులానికి ఏం కావాలా, కుల బంధువులకు ఏం కావాలని అడిగి చూడు, ఏమొస్తుందో. గౌరవం వస్తుంది, నీ స్థానం వస్తుంది, నీ కులం ఇంకో స్థానంలో కూర్చోవడానికి అర్హత వస్తుంది. అడిగి చూస్తే కదా మనం తెలిసేది. మనం అడగకుండా సైలెంట్గా ఉన్నంత వరకు మనకు ఎవ్వరు ఇవ్వరు. ఎందుకంటే ఇది రాజకీయ వ్యవస్థ. ఈ వ్యవస్థలో మనం మార్పు తీసుకురావాల్సిన అవసరం లేదు. మన కాళ్ళకు ముళ్ళు తగిలితే మనం చెప్పులు వేసుకోవాలి, కానీ రోడ్డంతా కార్పెట్ పరుచుకుంటూ పోతే మన జీవితకాలం సరిపోదు. నీకు ముళ్ళు తగిలితే నువ్వే చెప్పులేసుకో. సో మన కులం ఎదగాలి అని అంటే ఫస్ట్ మనం కులంలో ఉన్న వ్యక్తులం మారాలి. మారితే కానీ మనకు తగిలిన స్థానం మనకు లభించదు. కాదంటారా? దీన్ని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు? దీన్ని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు? కరెక్టేనమ్మా కాదా? మహిళలు మాట్లాడట్లేదు. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది ఇరవై తొమ్మిదికి, ట్వంటీ ట్వంటీ నైన్కు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. ఇక్కడ ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సర్పంచ్గా మహిళకు రిజర్వేషన్ వస్తుంది. అప్పుడు బీసీ రిజర్వేషన్లో అందరూ వాళ్ళే ఉండాలన్నా? మన రజక మహిళలు బయటికి రారా? రావాలి అని అంటే ఫస్ట్ లీడర్గా ఇక్కడి నుండి రావాలి బయటికి. ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ పురుషుల కంటే కూడా మహిళలు ఎక్కువగా ఉన్నారు. ఎస్, మాకు థర్టీ త్రీ పర్సెంట్ కాదు, ముందు ముందు ఫిఫ్టీ పర్సెంట్ కూడా వస్తుంది. ఓకే, మహిళ ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అని అంటే ఒక్కసారి మాకు ఎవరు పిలవలం లేదు మేడం, మమ్మల్ని డయాస్ పైన నువ్వు ఆ పని చూసుకోపోండి, ఎవరైనా నలుగురు వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి టీ చేయిపో, లేదంటే ఇంకోటి తీసుకొని రా, లేకుంటే లోపలికి వెళ్ళి మేము మాట్లాడుకోవాలి, ఈ ఈ విషయాలు ఉన్నాయని చాలామంది మహిళలు అంటూ ఉంటారు. మహిళ యొక్క పాత్ర ఏంటో మనకు తెలుసా?
చాలామంది ఇంటికి పెద్ద, ఒక పురుషుడు ఇంటికి పెద్ద, ఒక జెంట్, ఆ ఇంటి యజమాని. ఇంటికి యజమానికి మనం గౌరవిస్తాం. ఇంటి యజమాని ఎవరు? ఎలా ఉంటారు? పాలలాగా ఉంటారు, స్వచ్ఛమైన పాలలాగా ఉంటారు ఇంటి యజమాని. ఎస్.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. ఊరువాడా కలిసి జాతరయ్యి వచ్చెనే, తోడు నీడా కలిసి మహాదేవుడయ్యనే. ఆనందము ఆకాశము సందడై సంద్రమై ఉప్పొంగెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే.